పార్టీ పరంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి సేవలో భారతీయ జనతా పార్టీ రేపటి ఎదుగుదలలో, రేపు ప్రభుత్వ ఏర్పాటులో తప్పకుండా వారి అనుభవం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి వాసు వాసు గారు కూడా ఈరోజు ఈరోజు జాయిన్ కాబోతా ఉన్నారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి గారు కూడా ఈరోజు జాయిన్ కాబోతున్నారు. ఇదంతా కూడా శుభపరిణామంగా భావిస్తూ రెండే మాటలు, ముహూర్తం దగ్గర పడింది కాబట్టి, కొంత ఆలస్యమైంది కాబట్టి ఇవాళ మాటల కోసం, స్పీచ్ కోసం కాకుండా సిస్టమేటిక్గా సిస్టమేటిక్గా సైకిల్ మోటార్ ర్యాలీ ద్వారా మేడ్చల్ కలెక్టరేట్ వరకు అందరి సహకారంతో ఇవాళ మీరంతా మీ సమక్షంలో, మీ సహకారంతో, మీ ఆశీర్వాదంతో నామినేషన్ వేసే అక్కర ఉంది కాబట్టి దయచేసి అన్ని జిల్లాల అధ్యక్షులు వచ్చిండ్రు, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్లు వచ్చిండ్రు, సీనియర్ నాయకులు కూడా వచ్చింది కాబట్టి దయచేసి అందరం అందరికందరం ఇవాళ మేడ్చల్ కలెక్టరేట్ వరకు సైకిల్ మోటార్ కార్ ర్యాలీలో వెళ్ళి నామినేషన్ వేసుకుందాం. రేపు Malkajgiri గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా, గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని ఆపగలిగే దమ్ము రెండు పార్టీలకు లేదనేది రేపు పదమూడో తారీఖు నాడు ఎన్నికలైనా తెలుస్తుంది. ఎందుకంటే దొంగ దొంగ సర్వే రిపోర్ట్లతో దొంగ సర్వే రిపోర్ట్లతో రకరకాల కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను అంటున్నా, Malkajgiri లో Malkajgiri లో సర్వే సంస్థల అంచనాలకు అందకుండా ఏకపక్షంగా Malkajgiri ప్రజానీకం అంతా కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయో, ఎప్పుడు మోడీని గెలిపించుకుందాం, ఎప్పుడు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం, ఎప్పుడు ఈటలన్నకు ఓటేద్దాం అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. నా ఇరవై రెండు సంవత్సరాల నా చరిత్రలో ఇవాళ అనేక వర్గాల కోసం పోరాటం చేసిన దాంట్లో నేను ఫ్రంట్ భాగంలో ఉన్న నా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, నా అంగన్వాడీ ఆయాలు కావచ్చు, నా ఆశా వర్కర్లు కావచ్చు, నా గ్రామ కార్యదర్శులు కావచ్చు, నా సెకండ్ ఏఎన్ఎంలు కావచ్చు, నా ఆర్టీసీ కార్మికులు కావచ్చు, అదేవిధంగా నా విఆర్ఏలు కావచ్చు, నా విఆర్ఓలు కావచ్చు, రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు, నా టీచర్లు కావచ్చు, ప్రభుత్వ రంగంలో పనిచేసే ఏ ఉద్యోగైనా కావచ్చు కాక ఎక్కడ టెంట్ ఉంటే, ఎక్కడ ఉద్యమాలు ఉంటే ఆ ఉద్యమంలో గొంతు ఎత్తిన బిడ్డ ఈటల అని చెప్పి మనం చేస్తా ఉన్నా. రేపు రేపు ఇది కురుక్షేత్ర యుద్ధం లాగా Malkajgiri పార్లమెంట్ లో ఒక కురుక్షేత్ర యుద్ధం లాగా ధర్మానికి అధర్మానికి ఇక్కడ పోరాటం జరగబోతా ఉంది. గతంలో ముఖ్యమంత్రి ఏ కుట్రలు చేసిండో, ఏ డబ్బు నమ్ముకున్నాడో, ఏ దౌర్జన్యం నమ్ముకున్నాడో, మళ్ళీ ఆ దౌర్జన్యమే ఆ డబ్బే నమ్ముకున్నాడు ఈ ముఖ్యమంత్రి గారు కూడా అనుభవం రావాలి. రెండు వేల ఆరులో ఏం జరిగిందో, రెండు వేల పదిలో ఏం జరిగిందో, రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరిగిందో telangana సమాజంలో మత్పరిచుడు మాయ చేసుడు రాదు. telangana సమాజానికి సందర్భం వచ్చినప్పుడు బరిగీసి కొట్లాడే శక్తి ఉన్న సత్తా ఉన్న గడ్డ నా telangana గడ్డ మీద చెలగాటమాడే ప్రయత్నం చేయకండి, ఆత్మగౌరవంతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దని చెప్పి హెచ్చరిస్తూ నేను ఒకటే కోరుతున్నా, telangana వ్యాప్తంగా నా ఇరవై సంవత్సరాల కాలంలో పరిచయం ఉన్నటువంటి నాయకులు కావచ్చు, telangana ఉద్యమంలో కావచ్చు, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, లేదా ఈ మూడు సంవత్సరాలు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలతో మమేకమై ఇరవై రెండేళ్లుగా మీ కళ్ళ ముందు ఇంత స్థాయికి ఎదిగిన బిడ్డలు రేపు గెలిపించుకోవడానికి ఏ ఇంటికి ఆయిలే, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టే ఎవరైనా వెల్విషర్గా గెలిపించుకోవాలని చెప్పి వస్తే మీ చుట్టాల ఇళ్ళకు రండి, అడ్డా పెట్టండి, ఒక ఓటు కూడా పోకుండా ఇవాళ రెండు పార్టీలకు, Congress పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ దక్కకుండా ఏకపక్ష విజయంతో మీరంతా గొప్ప సంకేతాన్ని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇంతకుముందే వంశీకృష్ణ గారు, వంశీ తిలక్ గారు, వంశీ తిలక్ గారు టివి నారాయణ గారు, టివి నారాయణ గారి కుమారుడు అని ఇంతకుముందే చెప్పిండు, సదా లక్ష్మి గారి కుమారుడు అని చెప్పి చెప్పిండు. వారు ఉపన్యాసం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా మంది అనుకుంటారు కొత్త అభ్యర్థి గారి, ప్రజలకు కొత్త కాదు, ఉద్యమానికి కొత్త కాదు, రాజకీయాలకు కొత్త కాదు. ఇవాళ వారిని కంటోన్మెంట్ నియోజకవర్గంలో నాకు ఒక ఓటు, వంశీ తిలక్ గారికి ఒక ఓటు వేసి రెండింటికి రెండు బాధ్యతలు సంపూర్ణంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ఇంత పొద్దున్నే వచ్చి ఇవాళ సైకిల్ మోటార్ ర్యాలీ కార్ ర్యాలీలో పాల్గొంటున్న కార్యకర్తలకు, నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇరవై రోజుల పాటు మీకు మీరే కథానాయకులై ఎవరు పిలిచినా పిలవకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మన కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని మీరంతా గొప్ప మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరు నమస్కరిస్తూ తెలుసుకున్నా. భారత్ మాతాకి.